Delhi assembly ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ ప్రకటించిన మేనిఫెస్టోపై ఆప్ అధినేత arvind kejriwal మండిపడుతున్నారు. ఉచిత పథకాలను ఆప్ నుంచి కాపీ చేసింది భారతీయ జనతా పార్టీ అని, వాటిని ప్రధాని మోదీ ఆమోదించారని కూడా అంటున్నారు. కేజ్రీవాల్ ప్రకటించిన ఉచితాలు మంచిది కాదని BJP పదే పదే విమర్శించింది. కానీ ఢిల్లీ ప్రజలకు అవే ఉచితాలను మళ్ళీ అందజేస్తామని ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు ప్రకటించారని, దీంతో ప్రధాని తమపై చేసిన వాదనలు తప్పు అని అంగీకరించాలి అంటూ కేజ్రీవాల్ ఇప్పుడు డిమాండ్ చేశారు. తాము అమలు చేస్తున్న పథకాలనే కాషాయ పార్టీ తమ మేనిఫెస్టోలో పెట్టిందని కేజ్రీవాల్ ఆరోపించారు. అలాంటప్పుడు వారికే ఎందుకు ఓటు వేయాలి అని కూడా ప్రశ్నించారు. దేశ రాజధానిలో శాంతి భద్రతలకు సంబంధించి ఎటువంటి హామీలు BJP ఇవ్వలేదని విమర్శించారు. ఆ మేనిఫెస్టోని అబద్ధాల పుట్టగా ఆయన అభివర్ణించారు. అంటే కేజ్రీవాల్ అభివర్ణించారు. మొహల్లా క్లినిక్లను మూసివేస్తామని BJP చెబుతోందని మాజీ సీఎం ఆరోపించారు. ఇది ఇలా ఉంటే సంకల్ప పత్ర పార్ట్ 1 పేరుతో భారతీయ జనతా పార్టీ విడుదల చేసిన మేనిఫెస్టోలో గర్భిణీలకు 21,000 రూపాయల ఆర్థిక సాయం, పేద కుటుంబాలకు సబ్సిడీపై 500 రూపాయలకే ఎల్పిజి సిలిండర్లు, మహిళా సమృద్ధి యోజన క్రింద ఢిల్లీలోని మహిళలకు నెలకు 2,500 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేస్తామని BJP ప్రకటించింది. వీటితో పాటు ప్రస్తుతం ఉన్న అన్ని సంక్షేమ పథకాలను కూడా యథావిధిగా కొనసాగిస్తామని హామీ ఇచ్చిన సంగతి కూడా తెలిసిందే. అయితే దేశంలోని 22 BJP పాలిత రాష్ట్రాల్లో ప్రజలకు ఉచితంగా విద్యుత్తు ఇస్తే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో BJPకి ప్రచారం చేస్తానని ప్రధాని నరేంద్ర మోదీకి ఆప్ జాతీయ కన్వీనర్ ఢిల్లీ మాజీ సీఎం కేజ్రీవాల్ సవాల్ విసిరారు. 10 ఏళ్లలో ఒక్క మంచి పని కూడా చేయని మోదీ రిటైర్మెంట్కు ముందు కనీసం ఈ ఒక్క మంచి పనైనా చేయాలని ఆయన అన్నారు. ఢిల్లీలోని ఛత్రసాల్ స్టేడియంలో జరిగిన ఆప్ బహిరంగ సభలో BJPపై కేజ్రీవాల్ ఒక రకంగా విరుచుకుపడ్డారని చెప్పాలి. వచ్చే ఏడాది సెప్టెంబర్ 17కి మోదీకి 75 ఏళ్లు వస్తాయి. దీంతో ఆయన రిటైర్ అవుతారు. అంటే ప్రధానిగా ఆయనకు మరో ఏడాది మాత్రమే వయస్సు ఉంది, సమయం ఉంది అని చెప్పుకొచ్చారు. ఈలోగా ఢిల్లీ ప్రభుత్వం మాదిరిగా BJP పాలిత రాష్ట్రాలన్నింటిలోనూ ఉచిత విద్యుత్తుని ఇవ్వండి అని కూడా ఆయన డిమాండ్ చేశారు. బడులు, ఆసుపత్రులు బాగు చేయండి, ఫిబ్రవరిలో ఢిల్లీ ఎన్నికల్లోపు ఆ పని చేసి చూపిస్తే ఢిల్లీ ఎన్నికల్లో మోదీకి ప్రచారం చేస్తానని కేజ్రీవాల్ అన్నారు. డబుల్ ఇంజిన్ ప్రభుత్వం అంటే డబుల్ దోపిడీ, నిరుద్యోగం, అధిక ధరలు అని కేజ్రీవాల్ ఎద్దేవా చేశారు. హర్యానాలో BJP డబుల్ ఇంజిన్ సర్కారు దిగిపోతుందని, జార్ఖండ్, మహారాష్ట్రలోనూ ఆ పార్టీ ప్రభుత్వాలకు కాలం చెల్లుతోందని జోస్యం చెప్పారు కేజ్రీవాల్. తన జేబులో 6 స్వీట్లున్న ప్యాకెట్ ఉందని కేజ్రీవాల్ అన్నారు. అందులో ఉచిత విద్యుత్తు, నీరు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, వృద్ధులకు తీర్థయాత్ర, ఆరోగ్య వసతులు, విద్య ఇవే ఆ 6 స్వీట్లని చెప్పారు. ఢిల్లీలో పొరపాటున భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే ఆ 6 స్వీట్లు ప్రజలకు అందకుండా పోతాయి అని చెప్పుకొచ్చారు. ఉచితాలు దేవుడు పెట్టే ప్రసాదాలు. కేజ్రీవాల్ అమలు చేసిన పథకాలన్నీ కొనసాగుతాయని నడ్డా చెబుతున్నారు. మరి అలాంటప్పుడు మీకెందుకు ఓట్లేయాలని కేజ్రీవాల్ ప్రశ్నించారు. మరి ప్రజలు ఎటువైపు మొగ్గు చూపుతారు, ఎవరికి ఓట్లేస్తారు అనేది తెలియాలంటే కొంతకాలం వేచి చూడక తప్పదు.